గత 2వ తేదీ జరిగిన అకౌంట్ స్టేట్మెంట్ అమౌంట్ విత్డ్రా చేసిన దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా అకౌంట్లో ఉన్న డబ్బులు, నా పర్సనల్ డబ్బులు నేను విత్డ్రా చేసుకున్న దానికి వాళ్ళు నా దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు నా స్టేట్మెంట్ చూపించి నేను వాళ్ళకి ఎంక్వైరీలో కూడా చెప్పాను. వాళ్ళు వినకన్నా మళ్ళీ నాది నేను తీశానని అప్రూవల్ చేసి వీడియో వైరల్ చేశారు. దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా డబ్బులు నేను డ్రా చేసుకున్నా.
ఆ వైరల్ వలన నా జీవితము
వివిధ ఏటీఎంలలో మొత్తం డ్రా చేశాను అని చెప్పారు. నేను నా డ్రా చేసిన మొత్తం స్టేట్మెంట్ కూడా ఇచ్చేసాను. దీనికి నాకేం సంబంధం, నా జీవితానికి ఎఫెక్ట్ అయింది.
దాని వలన నాకు జీవితానికి ఇబ్బంది కలుగుతుంది.
ఇది నాకు వైరల్ చేసి నా లైఫ్ ఎఫెక్ట్ చేసినారు. నేను ఎక్కడ వర్క్ చేసినా ఏదన్నా మొత్తము చేశారు. ఇందులో పోలీసులు వాళ్ళు కూడా ఇచ్చి వాళ్ళ దగ్గర కంప్లైంట్ కూడా చేపించాను నేను. వాళ్ళ ద్వారా వాళ్ళు కనుక్కొని నాకు దానికి ఎటువంటి సంబంధం లేదని పూర్తిగా వీడియోలు వైరల్ చేసిన దానిలో దేంట్లో అయితే వైరల్ చేశారో దాంట్లో నేను తప్పు చేయలేదని మళ్ళా ఎలాగ వీడియో నిరూపించాలి, వాళ్ళే నిరూపించాలి.
నిర్ధారణ చేయాలి,
నేను నిరూపించారు. ఇప్పటికి నాకు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు చెప్పాలి. వీడియోలు చూసి కంప్లైంట్ చేయండి. ఇందులో ఉన్న వీడియోస్ మొత్తం ఇప్పుడు వరకు నా వీడియోస్ ఉన్నవన్నీ మొత్తము ఏటీఎంలలో ఉన్నట్టు మొత్తం దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
గమనించాలని, ఈ తప్పును గమనించాలని, ప్రజలందరూ గమనించాలని,
అవి డిలీట్ చేసేసి నాకైతే దీంట్లో ఎటువంటి సంబంధం లేదు. పోలీసులు ఇది గమనించాలి, దయచేసి ఇది గమనించండి.
ఇది ప్రజలు గమనించాలి ఈ తప్పును.
పోలీసులు విచారించి
పోలీసులు విచారించి దీన్ని గమనించి ఇలాంటి ఈ వీడియోకి పోలీసులు అందరూ విచారించి
నాకు ఎలాంటి సంబంధం లేదని నిరూపించాల్సింది,
నా తప్పు లేదని.
నాకు తప్పు ఎటువంటి తప్పు లేదని, ఇందులో నా తప్పు ఎటువంటిది లేదని పోలీసులు నిర్ధారించి ఇవ్వడం జరిగినది. యూటర్న్ చేసి పేపర్
ఓకే. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 2వ తేదీ నా పేరు ఆబిద్. అక్టోబర్ 2వ తేదీ ఏటీఎం నుంచి 30,000 డ్రా చేశాము. ఆ రోజు ఏటీఎం సెంటర్లోనే మర్చిపోయినాము. ఎస్బీ వాళ్ళకి కన్సల్ట్ అయితే వాళ్ళు ఈ ఫొటోస్ ఇచ్చినారు. ఇతనిది ఫొటోస్ ఇస్తే అది బై మిస్టేక్ ఇతనే అని మేము ఒక వీడియో స్ప్రెడ్ చేసినాము. అతని మనోభావాలు ఏమన్నా దెబ్బతిని ఉంటే అందరికీ సారీ.
కానీ అతను కాదు, అది తీసింది అతను కాదు.
పేపర్ అతను తీసింది నేను కాదు.
అతని మనోభావాలు దెబ్బతిని ఉంటే అందరికీ సారీ. అసలు అమౌంట్ అతను కాదు తీసింది. పోలీస్ వారు అతి త్వరలో మాకు పట్టిస్తారన్నారు ఆ వ్యక్తికి. ప్రజలందరూ ఈ మాట గుర్తించాలి. అందరికీ సారీ, ఏమైనా తప్పు జరిగి ఉంటే. అందరూ సోషల్ మీడియాలో వీడియోలు పెట్టున్నారు, అది కూడా దయచేసి డిలీట్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
ఇతను ఈ ఏటీఎంలో చేసిన తప్పుకి ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇతనికి ఈ రహమతున్ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు.
మా డబ్బుకు అతనికి ఎలాంటి.
మా డబ్బుకి ఇతనికి అస్సలు సంబంధం లేదు. అతి త్వరలో పోలీసు వాళ్ళు పట్టిస్తారు. అతని పేరు షామీర్ బాబు. అతనికి ఈ డబ్బుకి ఎటువంటి సంబంధం లేదు. ఓకే, దొంగ అతి త్వరలో పట్టిస్తాము. మీకు కూడా దయచేసి మీడియా వారికి తెలియజేస్తాము. Okay, thank you so much.